మిత్రులారా, కేటీఆర్ ఏం చెప్తుండో జర ఇనుర్రి.
మూసీ ప్రాజెక్ట్ విషయంలో ముఖ్యమంత్రి గారు చెప్పాలి.
ఏందో?
మేము కూడా మొత్తం దేశంలో ఉండే అన్ని వివరాలు తెప్పించినాం. ఇగో ఇది నమామి గంగే. నమామి గంగే యొక్క డిపిఆర్ ప్రాజెక్ట్ వివరాలు మొత్తం, దాని మొత్తం ప్రాజెక్ట్ యొక్క పూర్వాపరాలు ఏంది, దాని కథ అని నేను కూడా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ తెప్పించిన. ఏంది ఇది అసలు నమామి గంగే ఏంది? 2400 కిలోమీటర్ల గంగా నది ప్రక్షాళన కోసం కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసింది ఈ కార్యక్రమం నమామి గంగే. 2400 కిలోమీటర్లు మొత్తం కలిసి దానికి పెట్టిన బడ్జెట్ ఎంతో తెలుసా? 40,000 కోట్లు. 2400 కిలోమీటర్ల గంగా నది కోసమేమో 40,000 కోట్లు. కానీ 55 కిలోమీటర్లలో జరిగే మూసీ సుందరీకరణ కోసం మాత్రం ఈ ముఖ్యమంత్రి గారు చెప్తారు 1,50,000. మూసీ ప్రాజెక్ట్ విషయంలో ముఖ్యమంత్రి గారు చెప్పాలి.
ఏందో పీక్ నీకు చెప్పుడు. ఏయ్, పెట్టే. మిత్రులారా, ఈయన మూసీ నది కార్యక్రమం పెట్టింది వీళ్ళు ముందుగాల. దీనికి ఫస్ట్ చైర్మన్ ఎక్స్ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ రాథోడ్ని చేసిర్రయ్య. తర్వాత సుధీర్ రెడ్డి ఎమ్మెల్యేని చేసిర్రు. అయిపోయిందా? చేసిన తర్వాత దీనికి బడ్జెట్ కేటాయించారు. వీళ్ళు ఏమనుకుర్రు, ఇక ఈ పని మూసీ నది పని షురు పెట్టాలని వీళ్ళు అయ్యా ఒక ప్రకటన ఇచ్చిండు. 28,000 అక్రమ కట్టకాలు ఉన్నాయి, దీన్ని ఇరగొడతారు, ప్రభుత్వంకి మీరు అందరూ సహకరించాలి, ఎందుకంటే మూసీ నది పని షురు పెడుతుందని వీళ్ళు అయ్యే చెప్పిండు. అప్పుడు ఈయన ఏం చెప్పిండు, ఏడబడతాడ ఇండ్లు కట్టుకోరి, ఏం లేదు, కట్టుకోరి, ఏం పర్మిషన్ పర్మిషన్ ఏం లేదు, ఆన్లైన్లో దరఖాస్తు పెట్టి కట్టుకుంటా పోర్రి అని ఈయన చెప్తాడు. ఇప్పుడు ఈయన ఒగల పడతాడు. ఆలయ్యనేమో అట్లా మాట్లాడిండు. హైడ్రాకు మూసా నదికి ఏం సంబంధం లేదు మిత్రులారా. మూసా నది కార్యక్రమం వేరే, హైడ్రా కార్యక్రమం వేరే. ఇగో ఈయన ఏమంటున్నాడు, కేంద్ర ప్రభుత్వము నమామి గంగే ప్రోగ్రాము 2400 కిలోమీటర్లకు ఇన్ని పైసలు అయినాయి, 55 కిలోమీటర్లకు ఇన్ని పైసలు అవుతాయని అంటున్నాడు. దొంగోడు ఎప్పుడైనా దొంగతనం చేసిన వ్యవహారం మరవడు, వానికి దొంగ గుణాలే ఆ యాదకొస్తుంటుంటాయి. వీళ్ళ ఆయంలో ఏం జరిగింది చెప్తా మిత్రులారా. అయితే ఈయనకు నేను ఏమంటున్నా, ఒకపారి నువ్వు చదర్ఘాట్ బ్రిడ్జి మీదకే నడు. శివాజీ బ్రిడ్జ్ ఉన్నది, పురానా పూల్, నయా పూల్ బ్రిడ్జిలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి పావు పావు కిలోమీటర్ల బ్రిడ్జిలు అవి. నీకు నమామి గంగే 2400 కిలోమీటర్లు కానీ అది 20 ఫీట్లు పొడవులు అడ్డంలో, 25 ఫీట్లు అడ్డంలో ఉన్నది. ఆ జేసీబీతో దోవుకుంటూ పోయే ప్రోగ్రామ్ అది.
ఇదేమో ఇది ఆల్రెడీ నిజాం కట్టింది ఇది, కానీ బ్రిడ్జిలే పావు పావు కిలోమీటర్లు ఉన్నాయి ఇవి. 55 కిలోమీటర్లకు లెక్కేరి మిత్రులారా, ఏమవుతుంది? అలా దీన్ని టూరిజం చేస్తుర్రు. లండన్ బయట దేశాల కింద చుట్టూళ్ళకి అటు లండన్ లెక్క చేస్తుర్రు, బయట దేశాల కింద చుట్టూళ్ళు అందరు ఇక్కడికి రానీకే. ఇది మీరు పెట్టిన ప్రోగ్రామే కదా, మీ ప్రభుత్వం రాలే. ఇవాళ నమామి గంగే ఆ గంగే నువ్వు చూపెడుతున్నావు, మంచిదే. మళ్ళీ నువ్వు కాళేశ్వరము 100 రూపాయలని 200 చేసిర్రా భయ్ మీరు. అది మనకన్నా చూపెట్టిర్రా మీరు? మేము చూడబోతే మమ్మల్ని అరెస్టులు చేసిర్రు. లెక్కల్లో పొక్కల్లో. ఇవాళ మా అధికారం వచ్చిందని మీ దొంగవారం అంతా బయట పెట్టినాం ఒకట. తర్వాత సెక్రటరేటు అది అట్లాగే చేసిర్రు, 100 రూపాయలని 200 చేసిర్రు, చూడబోతే అరెస్ట్ చేసిర్రు అందరినీ. ఇంకోటి సిగ్గుదప్పిన మాట ఏంటంటే వీళ్ళది, అలా పనిచేసే లేబర్ సెల్ ఫోన్లు కూడా గుంజుకొని ఆడబెట్టి లోపలికి తోలిచ్చిర్రు వీళ్ళు. ఎంత పువ్వులు చూడు వీళ్ళకు. నువ్వు ఈయన లంగేవారం దొంగవారం చేసి ఇవాళ మాకు చెప్పాలి మూసీ నది మీరు ఏం చేస్తున్నారంటే, నీకేంద్రా భయ్ పీక్ చెప్పుడు, నువ్వు మాకు చేసి చెప్పినావా? మమ్మల్ని అరెస్ట్ చేసే పని ఒకటే పెట్టుకున్నావు నువ్వు, ఇంకా నీకు చెప్పుడు ఏంది? అందుగురించి ఒకటి పురానా పూల్ బ్రిడ్జు, ఇది శివాజీ బ్రిడ్జు, ఇవి ఎన్ని కిలోమీటర్లు పోతారో చూసుకో. ఒక్కొక్క బ్రిడ్జు పావు పావు కిలోమీటర్లు ఎడల్పు ఎంత ఉన్నది, ఎంత పొడవులు చూసుకో. మూసానది లంగారోస్కెన్ బట్టి దిల్సుఖ్ నగర్, సూర్యాపేట, నకిరేకల్, జగ్గయ్యపేట ఇవన్నీ నల్గొండ చూసుకుంటూ పోయిగా తెలుస్తుంది ఎట్లున్నది దాని కథ. మొత్తం ఈ మూసీ నదికి 18 పెద్ద మోరీలు కలిసినాయి హైదరాబాద్ సిటీ అన్నీ. అందుకని మనిషి నడుచుకుంటూ పోవచ్చు, జర పోయి దిగి చూడు నువ్వు, తెలుస్తుంది. హైదరాబాద్ గురించి ముక్కు తెలియదు, ఏం తెలియదు. నువ్వేమో సింగపూర్ సిటీ అన్నావు, మీ అయ్యనేమో డల్లా సిటీ అన్నాడు, మళ్ళా తర్వాత ఏమో దీన్ని అది చేస్తాం ఇది చేస్తాం.